మరిన్ని వీడియోల కోసం మా AMARAVATI GALAM ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి.
janasena అధినేత pawan kalyan మరోసారి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీపై ఘాటు విమర్శలు చేశారు. అధికార పార్టీ నాయకులు రాష్ట్రాన్ని కుక్కలు చింపిన విస్తరిగా చేశారంటూ నిప్పులు చెరిగారు. దీన్ని చక్కదిద్దాల్సిన బాధ్యత తమపై ఉందని అన్నారు. గెలుపు గుర్రాలకే janasena టికెట్లు దక్కుతాయని, వ్యక్తిగతంగా కనీసం 15,000 ఓట్లను సంపాదించుకోగలమనే నమ్మకం ఉన్న వారికే టికెట్లు ఉంటాయని తేల్చేశారు. పొత్తుల నేపథ్యంలో tdpతో కలిసి నడవాల్సిందేనని పార్టీ నాయకులకు స్పష్టతనిచ్చారు. పార్టీ కోసం పనిచేసే వారిని, పార్టీ అంటే ఇష్టపడే వారిని పోలింగ్ బూత్ వరకు తీసుకెళ్లే బాధ్యత నాయకులు తీసుకోవాలని చెప్పారు. 2019 ఎన్నికల్లో ఉదారతతో కొంతమందికి పార్టీ టికెట్లు ఇచ్చామని, అయితే రాబోయే ఎన్నికల్లో tdpతో పొత్తుతో ఎన్నికలకు వెళ్తున్న తరుణంలో ప్రతి సీటు ముఖ్యమేనని నాయకులకు స్పష్టం చేశారు. tdpతో పొత్తులు దృష్టిలో పెట్టుకుని బలంగా ఎలక్షనీరింగ్ చేయాలని చెప్పారు. గత స్థానిక సంస్థల ఎన్నికల్లోనూ చాలా మంది ఉదాసీనంగా వ్యవహరించారని, ఈసారి అలాంటి పొరపాట్లకు తావు ఇవ్వొద్దన్నారు. టికెట్ ఆశపడే అభ్యర్థులు వ్యక్తిగతంగా 10 నుంచి 15 వేల ఓట్లు తెచ్చుకోవాల్సి ఉంటుందని, అలాంటి వారికే ప్రాధాన్యత ఉంటుందని స్పష్టంగా తెలిపారు. కాగా జీరో బడ్జెట్ పాలిటిక్స్ చేస్తానని తాను అన్నట్టు ప్రచారం జరుగుతోందని, అది వాస్తవం కాదని, తాను ఆ మాట అనలేదని pawan kalyan తెలిపారు. ఎలక్షన్ కమిషన్ అధికారికంగా 40 లక్షల రూపాయలు ఖర్చు చేసుకోవచ్చని చెబుతుంటే నేను జీరో బడ్జెట్ పాలిటిక్స్ చేయాలని ఎలా చెబుతానని నాయకుల వద్ద ప్రశ్నించారు. సభలకు వచ్చిన జనం పోలింగ్ బూత్ దగ్గర కనిపించాలని, దీనికోసం ప్రతి నాయకుడు కార్యకర్త సన్నద్ధమై పనిచేయాలని దిశానిర్దేశం చేశారు. ముఖ్యంగా ఈ ఎన్నికల్లో వైసీపీని ఢీకొడుతున్నామని చెబుతూ tdpతో సయోధ్యతో ప్రయాణం చేసేవారికి ప్రాధాన్యత ఇస్తామని తెలిపారు. ఎన్నికల్లో ఎలాంటి ప్రచార విధానాలు అవలంబించాలి, ఎక్కడ సభలను నిర్వహించాలనే అంశాలను నాయకులతో చర్చించారు. 2024లో janasena tdp ప్రభుత్వం తప్పకుండా వస్తుందని, 10 ఏళ్ల పాటు అధికారంలో నిలిచి ఏపీని అద్భుతంగా తీర్చిదిద్దే బాధ్యత తాము తీసుకుంటామని pawan kalyan చెప్పారు. దశాబ్ద కాలంగా వైసీపీ గూండా నాయకులను బలంగా ఎదుర్కోగలుగుతున్నామంటే యువత, మహిళలే మన ప్రధాన బలమని అన్నారు. రాబోతున్న janasena tdp ప్రభుత్వంలో అధికారులు ప్రజల కష్టాలు తీర్చడానికి, కన్నీళ్లు తొడవడానికి పనిచేస్తారని, సినిమా టికెట్ల కోసం తహసీల్దార్ నుంచి సీఎస్ వరకు పనిచేసే రోజులు పోతాయని పవన్ అన్నారు. చాలా మంది ముస్లింలు తనను పూర్తి స్థాయిలో నమ్మినప్పటికీ తాను బీజేపీతో కలిశాననే కారణంతో జనసేనతో కలిసి నడవడానికి సంశయిస్తున్నారని pawan kalyan అన్నారు. తాను బీజేపీతో ఉన్నా సరే ముస్లింలకు ఏ విషయంలోనూ అన్యాయం జరగదని, అలా జరిగితే తాను మీ పక్షం తీసుకుంటానని అన్నారు. ముస్లింల వైపు మాత్రమే pawan kalyan ఉంటాడని గుర్తుపెట్టుకోవాలన్నారు. కాగా janasena పార్టీ ప్రచార విభాగం చైర్మన్ గా బన్నీవాస్ను పార్టీ అధ్యక్షులు pawan kalyan నియమించారు. మంగళగిరిలోని janasena పార్టీ కేంద్ర కార్యాలయంలో ఈ మేరకు నియామక ఉత్తర్వులను అందజేశారు. ప్రచార విభాగం పార్టీకి కీలకమైందని, సమన్వయంతో ప్రచార విభాగాన్ని ముందుకు నడిపించాలని ఈ సందర్భంగా సూచించారు. పార్టీ ఆశయాలను బలంగా ప్రజల్లోకి తీసుకువెళ్లడంతో పాటు రానున్న ఎన్నికల్లో పార్టీ గెలుపునకు వినూత్న కార్యక్రమాలను రూపొందించాలని చెప్పారు.